ఆయనకి కళ్యాణం చేసేటప్పుడు ఏమని చెప్పారు ప్రవరలో? ఏదో పింగాక్ష శర్మన పౌత్రుడు, పింగాక్షుడు అనబడేటటువంటి శర్మగారి యొక్క పౌత్రుడు. చివర శర్మ పదం వేస్తున్నారంటే అర్థం ఏమిటి? ఆయన బ్రాహ్మణుడు అని. బ్రాహ్మణుడు సంప్రదాయ నిష్ఠాగరిష్ఠుడు, ఆచారం బాగా పట్టించుకునేటటువంటి లక్షణం ఉన్నవాడైన. అటువంటి వాడు ఆయన బ్రాహ్మణుడు. ఆవిడ బ్రాహ్మణి. అందుకే కశ్యప ప్రజాపతి యొక్క కుమారుడైనటువంటి సూర్యనారాయణమూర్తి యొక్క కుమార్తె అయిన సువర్చలని, సాక్షాత్తు సూర్య తేజస్సు అయినటువంటి సువర్చలని నీకిచ్చి వివాహం చేస్తున్నాం అని సంకల్పం చేశాం. అంటే బ్రాహ్మణ వివాహంగా జరిగేటటువంటి వివాహం ఇదొక్కటే. సాధారణంగా దేవతల వివాహాలు బ్రాహ్మణ వివాహంగా చివర శర్మ పేరు చెప్పి.